వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వారోత్సవాల ముగింపు సందర్భంగా ఈ నెల 17న నల్గొండ పట్టణంలోని పెద్ద గడియారం సెంటర్లో సభ నిర్వహించనున్నట్లు సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శి తుమ్మల వీరారెడ్డి, ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి తెలిపారు. ఈ సభకు సిపిఐఎం పోలిట్ బ్యూరో మాజీ సభ్యురాలు బృందా కరాత్ హాజరు కానున్నట్లు వారు చెప్పారు. మంగళవారం జిల్లా కేంద్రంలోని దొడ్డి కొమరయ్య భవన్లో ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో సిపిఐఎం పార్టీ జిల్లా కార్యదర్శులు తుమ్మల వీరారెడ్డి, ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ప్రపంచంలోనే అతిపెద్ద గొప్ప పోరాటం అని, చరిత్రలో ఇలాంటి పోరాటం జరగలేదని, భవిష్యత్తులో జరగదు కూడా అని చెప్పారు. ఈ పోరాటం భూమి కోసం, భుక్తి కోసం రైతాంగ సాయుధ పోరాటం సాగిందని అన్నారు. 1947 ఆగస్టు 15న భారతదేశంకు స్వాతంత్రం వస్తే 1948 సెప్టెంబర్ 17న భారతదేశంలో నిజాం నవాబు పాలిస్తున్న హైదరాబాద్ ఆస్థానమును భారతదేశంలో విలీనం చేశారని గుర్తు చేశారు. బీజేపీ పార్టీ నాయకులు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో కానీ వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి గాని ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ ఈ పోరాటం హిందూ ముస్లింల మధ్య జరిగిన పోరాటంగా చిత్రీకరించడం హాస్యాస్పదమని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సైతం సాయుధ రైతాంగ పోరాటాన్ని గుర్తించకపోవడం బాధాకరమని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటం కమ్యూనిస్టుల ఆధ్వర్యంలో 5 సంవత్సరాల పాటు జరిగిందని, 3000 గ్రామాలలో లక్షల ఎకరాల భూములను పంచిన ఘనత కమ్యూనిస్టులదని చెప్పారు. 4500 మంది అమరులయ్యారని వివరించారు. వీర తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం వారోత్సవాల ముగింపు సందర్భంగా ఈ నెల 17న నల్గొండ పట్టణంలోని పెద్దగడియారం సెంటర్లో ముగింపు సభ నిర్వహించనున్నామని, ఈ సభకు సిపిఐఎం పోలిట్ బ్యూరో మాజీ సభ్యురాలు బృందా కరాత్తో పాటు సిపిఐఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జులకంటి రంగారెడ్డి, సిపిఐఎం కేంద్ర కమిటీ మాజీ సభ్యులు చెరుపల్లి సీతారాములు, జిల్లా కమిటీ సభ్యులతో పాటు ఇతర నాయకులు పాల్గొంటారని చెప్పారు. ఈ సమావేశంలో సిపిఐఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పాలడుగు నాగార్జున, నారి ఐలయ్య, చినపాక లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు జిల్లా వ్యాప్తంగా 10 నుంచి 17 వరకు, 16 వరకు నిర్వహించాం. పెద్ద ఎత్తున ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా 40 కేంద్రాలలో ఈరోజు ఆ అమరవీరులను స్మరించుకుంటూ సభలు, సమావేశాలు, ర్యాలీలు నిర్వహించాం. ఈరోజు ముగింపుగా నల్గొండ జిల్లా కేంద్రంలో రేపు 17వ తేదీన సుభాష్ విగ్రహం దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ మాజీ పోలిట్ బ్యూరో సభ్యురాలు బృందా కరత్ వస్తున్నారు. ముఖ్యంగా రైతాంగ తెలంగాణ పోరాటాన్ని ఈరోజు సెప్టెంబర్ 17న అధికారికంగా నిర్వహించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా కేవలం ఈ రైతాంగ పోరాటాన్ని గుర్తించకపోవడం, ఈరోజు దీన్ని కూడా వంతుగా మార్చేటువంటి ప్రయత్నం జరుగుతుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఇది నిర్వహించాలని చెప్పేసి వామపక్షాలు పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా వాళ్ళు కూడా చేయలేకపోయారు. ఇప్పుడు సెప్టెంబర్ 17న బీజేపీ ఈరోజు విమోచన చుట్టూ తిప్పుతున్నారు. ఈరోజు విలీనమా, విమోచనమా, విద్రోహమా అనే ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చి ఇట్లాంటి సందిగ్ధమైనటువంటి విషయాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నారు. మేము కమ్యూనిస్టు పార్టీ సిపిఐఎంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు సెప్టెంబర్ 17న విలీన దినంగా చూస్తున్నది. దీనికి ఒక ప్రాధాన్యత ఉంది. అందుకని ఈ పోరాటంలో పెద్ద ఎత్తున ప్రజలు భాగస్వామ్యమైనటువంటి పోరాటం ఇది. ఈరోజు బీజేపీ సెప్టెంబర్ 17న నిర్వహించే ఈరోజు అర్హత బీజేపీకి లేదు. ఎందుకంటే విమోచన అనేది హిందూ నైజాం నవాబును ఎదిరించి పటేల్ సైన్యం వచ్చి ఈరోజు లొంగ తీసుకుంది కాబట్టి ఆ రకంగా హిందువులనే పైచేయిగా చూపించేటువంటి పైన ముస్లింలను వక్రీకరించే విధంగా, క్రిటిసైజ్ చేసే విధంగా ఈరోజు బీజేపీ చేస్తుంది. ఇది తగదు. ఈ పోరాటంలో హిందువులైనా ముస్లింలైనా కులాలకు అతీతంగా పోరాటంలో పాల్గొన్నారు. ఈరోజు మనందరం కూడా ఒక జర్నలిస్టు షోయబ్ ఖాన్ ఈరోజు ముస్లిం రాజుకు వ్యతిరేకంగా వార్తలు రాశాడు కాబట్టే ఆయన రెండు చేతులు నరికేశారు. మరి అటువంటి పోరాటంలో ముగ్దున్ మైనుద్దీన్ కావచ్చు, బందకి కావచ్చు, ఈరోజు ఇటువంటి వాళ్ళందరూ కూడా ముస్లిం రాజుకు వ్యతిరేకంగా ఫైట్ చేశారు ప్రజల తరఫున. ఆ పోరాటాన్ని ఇంకో దీర్ఘ రూపంలో చూపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అందుకనే ఈ పోరాటంలో ఒక నల్గొండ, ఉమ్మడి నల్గొండ జిల్లా కావచ్చు, ఖమ్మం కావచ్చు, వరంగల్లో కావచ్చు, తెలంగాణ మొత్తం ఎంటైర్ రాష్ట్రంలో ఈరోజు ఇటువంటి పోరాటాల్లో వీరగాథలు ఉన్నాయి. ఒక్కొక్క గ్రామాలలో సంఘటనలు ఉన్నాయి. ఆ రోజు ఆంధ్ర మహాసభ నాయకత్వాన, భువనగిరిలో జరిగిన ఆంధ్ర మహాసభ నాయకత్వాన ఈరోజు ఈ పోరాటాన్ని ఉధృతం దాల్చడానికి, ముందుకు పోవడానికి ఇది ఉపయోగపడ్డది. ఉర్దూ భాషని బలవంతంగా ప్రజల మీద రుద్దారు. నైజాం నవాబు ఈరోజు ఉర్దూను బలవంతంగా నేర్పడానికి ప్రయత్నం చేసింది. దాన్ని ప్రజలు వ్యతిరేకించారు. తెలుగు భాషను నేర్చుకోవాలి, తెలుగు భాషే మాకు ముద్దని చెప్పారు. అటువంటి సందర్భంలోనే కమ్యూనిస్టు నాయకత్వం గ్రంథాలయాలు వచ్చినాయి. గ్రంథాలయాలు ఏర్పాటు చేసినాం, ప్రజలని చైతన్యపరిచి చదువు నేర్పినాం. ఆ రకంగా దానికి కంకణబద్దులై పనిచేసినటువంటి పోరాటం ఇది.
ఐలమ్మ వర్ధంతి మొన్న జరిపి నల్లగొండలో వెళ్ళి బీజేపీ వాళ్ళు జరిపారు. ఐలమ్మ వంటని ఇంటికి తీసుకురావడానికి నాయకత్వం వహించిన నాయకుడు ఎవరు? ఆ దళ నాయకుడు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి. ఆయన 2 సార్లు పార్లమెంటు సభ్యుడు, ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ జగమెరిగిన కమ్యూనిస్టు ఆయన. మరి ఇది ఎవరు? ఇక్కడ పసికూనలు లాంటి వాళ్ళు ఈ అంటే కాసనగూడ బొప్పారంలో పివి అంటే పసునూరు వెంకటరెడ్డి, ముసుగు వెంకటరెడ్డి అని ఇద్దరు మైనర్లని రజాకారులు పట్టుకొని చెట్లకు కట్టేసి కాలుస్తుంటే వాళ్ళు ఏం చేయాలి మిమ్మల్ని అంటే కాల్చేయండి అన్నారు. కమ్యూనిస్ట్ పార్టీకి జై అని వాళ్ళు అసూలు భాష. నిజాం నవాబును కూల్చింది ఎవరు అంటే కమ్యూనిస్టులు అనే విషయాన్ని గుర్తించమని అడుగుతున్నాం. ఈ నిజాం నవాబు పోవడంతో అయిపోయిందంటే ఈ సాయుధ పోరాటం చరిత్రలో చాలా గొప్ప స్థానం. భారత ప్రభుత్వం ఎజెండాలోకి భూ సమస్యను తీసుకొచ్చింది, భూ సంస్కరణల చట్టం తీసుకొచ్చే వరకు వెళ్ళింది. అట్లాగే రక్షిత కౌలుదారీ చట్టం తీసుకొచ్చింది, దాన్ని ఈరోజు అనుభవిస్తున్నారు అంటే ఆ పోరాట ఫలితమే. అట్లాగే ప్రజలకు మొత్తం వెట్టి చాకరీ నుంచి విముక్తి కలిగింది అంటే అది స్వేచ్ఛను ప్రసాదించబడింది అంటే అది కమ్యూనిస్టుల యొక్క వీరోచితమైన పోరాటం ఫలితమైన విషయాన్ని ఈ తరం గుర్తుంచుకోవాలని ఈ సందర్భం కోరుతున్నాం. ఒక పక్క రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్ వచ్చి సభ జరుపుతున్నాడు, దీన్ని వక్రీకరించడం కోసం మేము సగర్వంగా కమ్యూనిస్టులే ఈ పోరాటానికి వారసులు అనే విషయాన్ని ప్రజలకు వివరించడం కోసం, ఈనాటి తరానికి వివరించడం కోసం మొత్తం జిల్లా వ్యాప్తంగా అనేక సభలు సమావేశాలు ఇప్పటికే నిర్వహించాం. రేపు మా జాతీయ నాయకురాలైనటువంటి బృందా కరత్ గారు ఇక్కడ పాల్గొని మొత్తం ఈ చరిత్రని ఈ తరానికి అందించడం కోసం ఈ సభ జరుగుతుంది. అందుకనే బీజేపీ వాదాన్ని వెనక్కి కొడతాం, తప్పకుండా ప్రజలు చీకొడతారు, వాళ్ళ వాదం తప్పు ఇది అనే వరకు మేము ఈ ప్రచారాన్ని మరింత విస్తృతం చేసి.
ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏ స్ఫూర్తితో జరిగిందో ఆ స్ఫూర్తితో ఈ రాష్ట్రం లోపల విద్యుత్ ఛార్జీలు పెంచితే 2000 సంవత్సరంలో పెద్ద ఎత్తున విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా ఉద్యమాలు చేయడం జరిగింది. అందులో ముగ్గురు సిపిఎం కార్యకర్తలు అమరులయ్యారు. ఆ తర్వాత భూ పోరాటం జరిగింది. 2007-8 కాలంలో పడవగా ఉన్న భూములన్నీ పేదలకు పంచాలని, సేద్యంలోకి తీసుకురావాలని, భూమి లేని పేదలు ఉండటానికి వీల్లేదని ఆ రోజు 10,000 ఎకరాల భూమిని ఏ రకంగానైతే సాయుధ పోరాటంలో పేదలకు పంపిణీ చేశారో అదే పద్ధతిలో ఈ రాష్ట్రం లోపల పంపిణీ చేయాలని పోరాటం జరిగితే ముదిగొండలో 7 అమరులయ్యారు. వాళ్ళ స్ఫూర్తితోటి నేటికి అనేక ఉద్యమాలు నడుపుతా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఉద్యమాలు నడిపి ప్రజా సమస్యలపైన మరిన్ని పోరాటాలు నిర్వహిస్తాము. అది తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితోటే నడుపుతాం. పెద్ద ఎత్తున ప్రజలంతా పాల్గొని ప్రభుత్వ విధానాలకు జరిగే ఉద్యమాల్లో భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేయడం అనేది జరుగుతుంది.